నా ప్రియమైన భారతీయులారా, నేను మోహన్ దాస్ కరంచంద్ గాంధీని మాట్లాడుతున్నాను. ఈరోజు మీకు ఆగస్టు 15 అంటే ఒక పండగ, స్వతంత్ర దినోత్సవం. కానీ నా మనసులో మాత్రం అది ఒక విషాదంలా మిగిలిపోయింది. ఆ రోజు నేను మీలా ఆనందంతో వేడుకలు చేసుకోలేదు. నా హృదయం లోలోపల చాలా ఏడ్చింది. నేనొక కల కన్నాను, మనందరం కలిసి స్వతంత్రం తెచ్చుకుంటామని. అప్పుడు భారతదేశం ఒకే దేశంగా, ఒకే కుటుంబంలా ఉంటుందని. కానీ ఆ రోజు దేశం రెండు ముక్కలయ్యింది. స్వతంత్రం వచ్చింది, కానీ మన యూనిటీ పోయింది. అందుకే నేను ఆ రోజు ఢిల్లీలో లేను. నేను నా ప్రజల మధ్య, అల్లర్ల మధ్య ఉన్నాను. నా ఆశయం, నా డ్రీమ్ ఒకేసారి నిజమై అదే సమయంలో విఫలమైన క్షణం అది. నా ప్రయాణం 1915 జనవరి 9న మొదలైంది. దక్షిణాఫ్రికాలో దాదాపు 20 ఏళ్లు గడిపిన తర్వాత నేను స్వదేశానికి తిరిగి వచ్చాను. అక్కడ నేను నల్లజాతి ప్రజలపై జరుగుతున్న వివక్షను చూశాను. రైలులో నన్ను ఫస్ట్ క్లాస్ కంపార్ట్మెంట్ నుంచి బయటకు గెంటేశారు. ఆ అవమానం నాలో ఒక కొత్త ఆలోచనను రేకెత్తించింది. హింస లేకుండా కేవలం సత్యంతో, ప్రేమతో పోరాడడం ఎలా అని నేర్చుకున్నాను. అదే నా సత్యాగ్రహ సిద్ధాంతం. భారతదేశానికి తిరిగి వచ్చినప్పుడు నా గురువు గోపాలకృష్ణ గోఖలే గారు నన్ను ఆహ్వానించారు. ఆయన మాట విన్నాను. దేశం మొత్తం తిరిగాను. ప్రజల కష్టాలను దగ్గరగా చూశాను. అప్పుడు నాకు అర్థమైంది, ఈ దేశానికి నిజమైన స్వతంత్రం కావాలంటే అది కేవలం కొందరు నాయకుల పోరాటం కాదు, ప్రతి ఒక్కరి పోరాటం కావాలని. నా మొదటి ఎక్స్పెరిమెంట్ బీహార్లోని చంపారన్లో జరిగింది. అక్కడ రైతులను బలవంతంగా నీలిమందు పండించమని బ్రిటిష్ వాళ్ళు హింసిస్తున్నారు. నేను అక్కడికి వెళ్ళాను. బ్రిటిష్ అధికారులు నన్ను వెళ్ళిపోమన్నారు, కానీ నేను వెళ్ళలేదు. నేను శిక్ష అనుభవించడానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పాను. వారు నా నాన్ వైలెన్స్ చూసి ఆశ్చర్యపోయారు. చివరికి రైతుల సమస్య పరిష్కారమైంది. ఆ తర్వాత అహ్మదాబాద్లోని టెక్స్టైల్ మిల్ కార్మికుల కోసం, గుజరాత్లోని ఖేడా రైతుల కోసం పోరాడాను. ఈ పోరాటాలన్నీ నాకు ఒక విషయం నేర్పాయి. సామాన్య ప్రజల శక్తి అపారం. వారు ఒక్కటైతే ఏ శక్తి వారిని ఆపలేదు. 1919లో బ్రిటిష్ ప్రభుత్వం రాలెట్ యాక్ట్ అనే ఒక కఠినమైన చట్టాన్ని తీసుకొచ్చింది. ఎవరినైనా వారెంట్ లేకుండా అరెస్టు చేయవచ్చు, ట్రయల్ లేకుండానే జైల్లో పెట్టొచ్చు. ఇది మన ఫండమెంటల్ రైట్స్పై దాడి. నేను దేశవ్యాప్తంగా సమ్మెకు పిలుపునిచ్చాను. ప్రజలు నా మాట విన్నారు. కానీ అదే సంవత్సరం ఏప్రిల్ 13న పంజాబ్లోని అమృత్సర్లో జలియన్ వాలా బాగ్ దురంతం జరిగింది. నిరాయుధులైన ప్రజలపై జనరల్ డయ్యర్ కాల్పులు జరిపాడు. వందల మంది చనిపోయారు, వేల మంది గాయపడ్డారు. ఆ వార్త వినగానే నా గుండె పగిలిపోయింది. ఆ బాధని నేను ఎప్పటికీ మర్చిపోలేను. ఆ ఘటన బ్రిటిష్ పాలనపై ప్రజల్లో తీవ్రమైన ద్వేషాన్ని పెంచింది. ఈ సంఘటనల తర్వాత నేను సహాయ నిరాకరణ ఉద్యమం ప్రారంభించాను. బ్రిటిష్ వస్తువులను, స్కూళ్లను, కోర్టులను బహిష్కరించమని పిలుపునిచ్చాను. స్వదేశీ వస్తువులను, ముఖ్యంగా ఖాదీని వాడమని చెప్పాను. ఖాదీ కేవలం ఒక బట్ట కాదు, అది మన ఆత్మ గౌరవానికి, ఆర్థిక స్వతంత్రానికి సింబల్. లక్షలాది మంది ప్రజలు, ముఖ్యంగా మహిళలు ఈ ఉద్యమంలో పాల్గొన్నారు. కానీ 1922లో చౌరీ చౌర్లో ఒక హింసాత్మక ఘటన జరిగింది. ప్రజలు ఒక పోలీస్ స్టేషన్కు నిప్పు పెట్టారు. 22 మంది పోలీసులు చనిపోయారు. నా సిద్ధాంతమే నాన్ వైలెన్స్. హింస జరిగితే అది మన పోరాటాన్ని బలహీనపరుస్తుంది. అందుకే చాలా మందికి నచ్చకపోయినా నేను ఉద్యమాన్ని ఆపేశాను. ఇది నా మోరల్ ప్రిన్సిపల్. 1930లో నేను ఉప్పు సత్యాగ్రహం ప్రారంభించాను. బ్రిటిష్ వారు ఉప్పుపై పన్ను వేశారు. ఉప్పు అనేది ప్రతి ఒక్కరికి అవసరం. పేదలకి కూడా దానిపై పన్ను వేయడం అన్యాయం. నేను నా 80 మంది అనుచరులతో సబర్మతి ఆశ్రమం నుండి దండి వరకు 241 మైళ్ళు నడిచాను. దారి పొడవునా వేలాది మంది ప్రజలు మాతో కలిశారు. దండి చేరుకున్నాక నేను సముద్రపు నీటి నుంచి ఉప్పును తీసి బ్రిటిష్ చట్టాన్ని ఉల్లంఘించాను. ఈ మార్చు దేశం మొత్తం ఒక కొత్త ఉత్సాహాన్ని నింపింది. లక్షలాది మంది ప్రజలు, ముఖ్యంగా మహిళలు ఈ ఉద్యమంలో పాల్గొన్నారు. ఈ సమయంలో దేశంలో అనేక మంది ఫ్రీడమ్ ఫైటర్స్ తమదైన మార్గంలో పోరాడారు. భగత్ సింగ్ లాంటి యువకులు హింసాత్మక మార్గాన్ని ఎంచుకున్నారు. వారు బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా బాంబులు విసిరారు, ప్రాణత్యాగాలు చేశారు. వారి త్యాగాలు ప్రజల్లో దేశభక్తిని నింపాయి. భగత్ సింగ్ ఉరిశిక్షను ఆపడానికి నేను ఎంతో ప్రయత్నించాను. లార్డ్ ఇర్విన్తో మాట్లాడాను, కానీ నా ప్రయత్నం ఫలించలేదు. అతని ఉరిశిక్ష వార్త విన్నప్పుడు నా గుండె తరించుకుపోయింది. కానీ ఏం చేయలేకపోయాను. సుభాష్ చంద్రబోస్ లాంటి వారు సైనిక మార్గాన్ని నమ్మారు. ఆయన ఇండియన్ నేషనల్ ఆర్మీని స్థాపించి బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడారు. వారి మార్గం వేరైనా వారి లక్ష్యం ఒక్కటే, దేశానికి స్వాతంత్రం. నెహ్రూ, సర్దార్ పటేల్ లాంటి నాయకులు నా పక్కనే ఉండి నాతో కలిసి పనిచేశారు. పటేల్ గారు రైతుల ఉద్యమాలను విజయవంతం చేశారు. ఆ తర్వాత స్వతంత్ర భారతదేశంలో 560కి పైగా సంస్థానాలను కలిపి దేశాన్ని బలోపేతం చేశారు. నా జీవితంలో అత్యంత కష్టమైన పోరాటం హిందూ ముస్లిం ఐక్యత కోసం. నేను హిందువులు ముస్లింలు అన్నదమ్ములా ఉండాలని ఎప్పుడూ చెప్పేవాణ్ణి. మనం ఒకే చెట్టుకు ఉన్న రెండు కొమ్మలం అని చెప్పాను. కానీ ముస్లిం లీగ్ నాయకుడు మొహమ్మద్ అలీ జిన్నా రెండు దేశాల సిద్ధాంతం తీసుకొచ్చారు. హిందువులు ముస్లింలు వేర్వేరు జాతులు, వారికి వేర్వేరు దేశాలు కావాలని ఆయన వాదించారు. 1942లో నేను క్విట్ ఇండియా ఉద్యమానికి పిలుపునిచ్చాను. Do or die అంటే చెయ్యి లేదా మరణించు అని చెప్పాను. బ్రిటిష్ వారు వెంటనే దేశాన్ని విడిచి వెళ్ళిపోవాలని డిమాండ్ చేశాను. ఈ ఉద్యమం దేశం మొత్తం వ్యాపించింది. కానీ నన్ను, ఇతర నాయకులను అరెస్టు చేసి జైల్లో పెట్టారు. మేము జైల్లో ఉన్నప్పుడు ముస్లిం లీగ్ గ్రామాల్లోకి వెళ్ళి ప్రజల్లో మత విద్వేషాన్ని పెంచింది. 1946 ఆగస్టు 16న డైరెక్ట్ యాక్షన్ డే, ప్రత్యక్ష కార్యాచరణ దినం పేరుతో కలకత్తాలో పెద్ద ఎత్తున అల్లర్లు జరిగాయి. వేలాది మంది చనిపోయారు, లక్షల మంది నిరాశ్రయులయ్యారు. ఈ హింస నా గుండెను పిండేసింది.
నా పక్కనున్న వాళ్ళే శత్రువులా మారి ఒకరినొకరు చంపుకోవడం చూసి నేను తట్టుకోలేకపోయాను. 1947 జూన్ 3న బ్రిటిష్ వాళ్ళు మౌంట్ బాటెన్ ప్లాన్ని ప్రకటించారు. దేశాన్ని రెండుగా విభజించి ఆగస్టు 15న స్వతంత్రం ఇస్తామని చెప్పారు. నేను ఈ విభజనను చివరి వరకు వ్యతిరేకించాను. నా శవం మీద నుంచే దేశం విడిపోతుంది అని కూడా చెప్పాను. కావాలంటే జిన్నాను ఇండియాకి ప్రధాని చేయమని కూడా సూచించాను. కానీ అప్పటి పరిస్థితులు, అల్లర్లు, నా బిడ్డలు నెహ్రూ, పటేల్ లాంటి వారు కూడా విభజనను అంగీకరించక తప్పలేదు. 1947 ఆగస్టు 15న అర్ధరాత్రి గడియలు కొట్టగానే భారతదేశం తన దాస్య శృంఖలాలను తెంచుకొని స్వేచ్ఛావాయువులను పీల్చుకుంది. సుమారు 200 సంవత్సరాల బ్రిటిష్ పాలనకు తెరపడింది. ఆ క్షణం కోసం ఎన్నో దశాబ్దాలుగా మన జాతి తపించింది, అలుపెరగని పోరాటం చేసింది. ఆకాశం నుండి స్వేచ్ఛా సూర్యుడు ఉదయించిన ఆ శుభ గడియల్లో దేశం నలుమూలలా ఆనందం, ఉత్సాహం వెల్లవిరిశాయి. ప్రజల కళ్ళలో కొత్త ఆశలు, భవిష్యత్తుపై అపారమైన నమ్మకం కనిపించాయి. బ్రిటిష్ సామ్రాజ్యం రద్దు చేయబడి భారతదేశం, పాకిస్తాన్ అనే రెండు స్వతంత్ర దేశాలు చట్టబద్ధంగా ఉనికిలోకి వచ్చాయి. ఇది ఒక అద్భుతమైన చారిత్రక ఘట్టం. ఢిల్లీలో సంబరాలు జరుగుతున్నాయి. నెహ్రూ గారు ట్రస్ట్ విత్ డెస్టినీ అంటే విధి మనల్ని కలిపింది అని స్పీచ్ ఇస్తున్నారు. కానీ ఇదంతా నాణానికి ఒకవైపు మాత్రమే. నేను ఆ సమయంలో ఢిల్లీలో లేను. నేను కలకత్తాలో ఉన్నాను. అక్కడ మత ఘర్షణలు జరుగుతున్నాయి. నేను శాంతిని నెలకొల్పడానికి ఉపవాస దీక్ష చేశాను. నా ఉపవాసం వల్ల అల్లర్లు తగ్గాయి. కానీ నా మనసులో మాత్రం బాధ నిండిపోయింది. లక్షలాది మంది ప్రజలు తమ ఇళ్లను, ఆస్తులను వదిలి సరిహద్దులు దాటి వలస వెళ్లారు. సుమారు 10 లక్షల మంది ప్రాణాలు కోల్పోయారు. ఇది నా దేశానికి, నా ప్రజలకు జరిగిన పెద్ద నష్టం. దేశ ఆర్థిక వ్యవస్థ కూడా దెబ్బతింది. వ్యవసాయం, పరిశ్రమలు అన్నీ ప్రభావితం చేశాయి. నా దృష్టిలో నిజమైన స్వతంత్రం అంటే కేవలం బ్రిటిష్ పాలన నుండి విముక్తి కాదు. అది భయం నుంచి, ద్వేషం నుంచి, పేదరికం నుంచి వచ్చే స్వేచ్ఛ. 1947లో మనకు రాజకీయ స్వతంత్రం వచ్చింది. కానీ నా కలల స్వరాజ్యం, పేదల స్వరాజ్యం, గ్రామ స్వరాజ్యం అది ఇంకా పూర్తి కాలేదు. నా ప్రియమైన భారతీయులారా, నా జీవితం హిందూ ముస్లిం ఐక్యత కోసం, అహింస కోసం అంకితం చేశాను. చివరికి 1948 జనవరి 30న నేను అదే మత విద్వేషానికి బలైపోయాను. నా చివరి శ్వాసలో కూడా రామ్ రహీం అనే పలికాను. నా ప్రార్థన ఒక్కటే, నా త్యాగాలను, ఇతర ఫ్రీడమ్ ఫైటర్స్ త్యాగాలను మర్చిపోవద్దు. దేశాన్ని విడదీసే శక్తులు ఏవి వచ్చినా మీరంతా కలిసికట్టుగా ఉండండి. ప్రేమతో, అహింసతో జీవించండి. అప్పుడే నా కలల భారతదేశం నిజమవుతుంది. జై హింద్.